తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనాన్ని నేనైతే చదువుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం. తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారం తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిని తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. నేను మరలా చదువుతున్నాను. తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడగుటకై తగిన రీతిని తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతివానితోనూ చెప్పుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట అలనాడు రోమా పట్టణంలో ఉన్న సంఘమును ఉద్దేశించి చెప్పిన మాట, అంటే రోమీయులకు చెప్పిన మాట. ఆ రోజు ప్రపంచాన్ని పరిపాలిస్తున్నది వారు. భారతదేశాన్ని పరిపాలిస్తుంది ఎవరు అంటే కనుక ఢిల్లీ వారు. ఆ ఢిల్లీలో ఉన్న ముఖ్య కేంద్రం పెట్టుకుని అక్కడి నుంచి భారతదేశాన్ని పరిపాలిస్తారు. మన రాష్ట్రాన్ని అయితే కనుక అమరావతి నుంచి పరిపాలిస్తారు. ఇప్పటికి 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు ఉన్న కాలంలో యావత్తు ప్రపంచాన్ని అంతటిని కూడా రోమ్ అనే పట్టణం నుంచి పరిపాలించారు. రోమా పట్టణం అంటారు. ఇప్పటికి కూడా దాని ఆనవాళ్ళు కానీ దాని శిథిలాలు మిగిలిపోయిన మొత్తం సమస్తము కూడా అయితే కనుక అందుబాటులో ఉంది. అప్పటి రాజులు కట్టించిన కట్టడాలు, వారి పరిపాలన సౌలభ్యం కోసం ఏర్పాటు చేసుకున్న సమస్తము కూడా ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. అలాంటి పట్టణంలో ఉన్న వాళ్ళకి సహజంగా అధికార బలం ఉంటుంది. మేమే గొప్పలమన్న భావన. ఎందుకంటే రాజు దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళు ఎవరైనా వాళ్ళ దగ్గరికి వస్తే తాము కూడా ఒక రాజుల్లో ఫీల్ అయిపోతారంట. కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళామనుకోండి, కలెక్టర్ గారు అంటే కనుక గొప్ప ఆయన, ఐఏఎస్ చదువుకున్నాడు, జిల్లాని పరిపాలించే అధికారి కనుక తప్పకుండా మనమందరము కూడా ఆయనకైతే లోబడి ఉంటాం, పెద్ద ఆయన కదా అని. కానీ విషయం ఏంటంటే కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కూడా కలెక్టర్ లాగానే ఫీల్ అయిపోతూ ఉంటారు. వారి దగ్గరికి ఏదైనా పని మీద వెళ్ళామనుకోండి, అక్కడ గుమస్తా కూడా లేదా అక్కడ బంట్రౌతు కూడా అయితే కనుక ఆ వాళ్ళు కూడా ఫీల్ అయ్యే విధం ఎలా ఉంటుందో తెలుసా? మేము కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తాం కనుక మేము కూడా కలెక్టర్లమే అన్నంత బిల్డప్ ఇస్తారు.
లోకంలో మనిషి యొక్క ఫీలింగ్ అండి. ఎందుకంటే పెద్దవారి దగ్గర మేమున్నాం కనుక వారి గౌరవమే మాకు వస్తుంది, వారి అధికారమే మేము చెప్తేనే కదా ఆయన కూడా చేసేదన్న ఉద్దేశంతో అధికారాన్ని చలాయించడానికి ప్రయత్నిస్తారు. సో ప్రపంచాన్ని పరిపాలిస్తున్న ఆనాటి రోమన్ సామ్రాజ్యం అని కనుక మనం అనుకునేటట్టయితే సీజర్ చక్రవర్తి దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఇదే భావంతో ఉంటారు. వారి దగ్గర పనిచేసే అధికారులు కూడా ఇదే భావంతో ఉంటారు. అందుకని ఆ సంఘాన్ని ఉద్దేశించి చెప్తున్నాడు, మీరందరూ కూడా ప్రపంచాన్ని పరిపాలించే ముఖ్య కేంద్రంలో మీరున్నారు, ఈ మహా గొప్ప పట్టణంలో మీరున్నారు. మీకు తెలియకుండానే ఈ భావాలు ఉన్నాయి మీ దగ్గర. ప్రపంచాన్ని మేమే కదా పరిపాలించేది, మా ఆజ్ఞ చొప్పునే ప్రపంచమంతా నడుస్తుంది కదా అన్న అధికార భావం మీకు ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉద్యోగాన్ని బట్టి వచ్చిన అధికారం అది ఎప్పటికీ శాశ్వతం కాదు. మీ పదవిని బట్టి మీరు ఏదైతే అధికారం చలాయిస్తున్నారో అది శాశ్వతం కాదు. మీరు సంపాదించుకున్న ధనాన్ని బట్టి ఈరోజు మీరు అధికారం చలాయించాలనుకుంటున్నారు. మీ చుట్టూ 10 మంది ఉన్నారు కనుక వాటిని బట్టి నేను గొప్పని అనుకుంటున్నారు. ఇదేది నిజము కాదు, శాశ్వతము కాదు. నిజంగా మీకేదైనా బలం ఉందనుకున్నా, అధికారం ఉందనుకున్నా ఇవ్వవలసినది ఎవరో తెలుసా? పైనున్న దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇస్తే అది ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. దేవుడిచ్చినది మాత్రమే మీకు శాశ్వతంగా ఉంటుంది తప్ప మీరు సంపాదించుకున్నది ఏది కూడా శాశ్వతం కాదు. కాబట్టి లోకంలో తాత్కాలికంగా కలిగిన దానిని బట్టి మీరు గొప్ప చేసుకుంటున్నారు, అతిశయిస్తున్నారు. ఇట్టి అతిశయము చెడ్డది, అలా చేయకూడదు. నీ చుట్టూ 10 మంది ఉన్నప్పుడైతే కనుక మీసం మేలేసుకుని తొడగొట్టేస్తున్నారు చాలామంది. ఈరోజు నీ చుట్టూ 10 మంది ఉండొచ్చు, రేపటి దినాన్న నీ దగ్గర ఉన్నది వాళ్ళ దగ్గర లేకుండా పోయిన రోజున, నువ్వు ఇచ్చే కూలి వాళ్ళకైతే ఇవ్వకుండా పోయిన రోజున, నీ ఉద్యోగమో మీ పదవో లేకుండా పోయిన రోజున ఒక్కరు కూడా ఉండరు, అందరూ వెళ్ళిపోతారు. చివరికి మిగిలేది ఎవరు? దేవుడు నీకు ఇచ్చినది ఈ శరీరం మాత్రమే. నీతో పాటు ఎప్పటికీ వచ్చేది ఏంటంటే కనుక తర్వాత చనిపోయిన తర్వాత ఇది కూడా వదిలిపెడతాం అనుకోండి, అది వేరే సంగతి. ఈ లోకంలో ఉన్నంతసేపు మిగిలేది నువ్వు ఒక్కడమే. నిన్ను బట్టి ఏదైనా గౌరవం కలిగితే కనుక అది నీది. అట్లా కాకుండా చుట్టూ ఏదో ఉందన్న ఉద్దేశంతో ధనాన్ని బట్టో, పదవును బట్టో, ఉద్యోగాన్ని బట్టో మీరు గొప్ప చేసుకుంటుంటే కనుక ఏదో ఒక రోజు మీరు భంగపడతారు. ఏదో ఒక రోజు మీరైతే కనుక నలుగురులో అయితే కనుక అవమానించబడే పరిస్థితి వస్తుంది. నా భర్త అని ఎప్పుడు కూడా భర్తను సపోర్ట్ తీసుకుని మీరు మాట్లాడకండి. నా భార్య అన్న ఉద్దేశంతో భార్యను అడ్డం పెట్టుకుని మీరేం మాట్లాడకండి. నాకు బిడ్డలు ఉన్నారని అనకండి. ఎంతసేపు మీ దగ్గర బిడ్డలు ఉంటారో తెలీదు. మీ అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా, అక్క చెల్లెల దగ్గరకు వచ్చినా ఎవ్వరూ కూడా ఎప్పటికీ మీతో శాశ్వతంగా ఉండేవాళ్ళు కారు. మీ స్నేహితుల దగ్గరకు వచ్చినా, బంధువుల దగ్గరికి వచ్చినా, సందర్భం వచ్చినప్పుడు కొంతమంది కనబడుతుంటే ఓహో నేమి నా భాగ్యం అన్నట్టుగా చాలామంది గర్వం ఫీల్ అవుతున్నారు. కానీ ఇది నిజం కాదు నాన్న. నువ్వు చేసే ఉద్యోగం నిజం కాదు నాన్న, నీకున్న పదవి నిజం కాదు, అది శాశ్వతం కాదు. కాబట్టి ఎవరినో బట్టి మీరైతే కనుక అతిశయించకుండా ముందు మిమ్మల్ని గురించి మీరు ఆలోచించుకోండి. నేను ఏదైతే గొప్ప చేసుకున్నానో అంత ఆ బలము, శక్తి లేకపోతే కనుక సామర్థ్యం నాకున్నదా?
మీరు అడిగేటప్పుడైతే కనుక మాట్లాడుకునేటప్పుడు కూడా ఇలా ఉండాలట. అందుకని యేసుప్రభు వారి దగ్గర ఒక సంవాదం జరిగింది. ఈ రోమా పాలకుడు ఒక ఆయన ఉన్నాడు. యేసుప్రభు వారు పట్టబడినప్పుడు, యేసుప్రభు వారు అయితే కనుక సిలువ శిక్ష కోసం తీసుకురాబడినప్పుడు ఒక జడ్జిగా ఒక ఆయన ఉన్నాడు. ఆ రాష్ట్రానికి ఆయన అయితే కనుక గవర్నర్గా ఉన్నారు. సో గవర్నర్ గారి ముందు యేసుప్రభు వారు నిలబెట్టినప్పుడు యేసుప్రభు వారు అయితే వానితో చేసిన సంవాదంలో ఓ మాట అయితే కనుక నేను చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము 7వ వచనం నుంచి యేసు ప్రభు వారి మీద తీసుకొచ్చిన వారు నింద మోపుతున్నారు. ఆ కంప్లైంట్ చేస్తుంటే కనుక పిలాతు గారు అయితే కనుక శిక్ష విధించాల్సిన ఆవశ్యకత వచ్చింది. ఆ సమయంలో ఆ గవర్నర్ గారు అనుకున్న పిలాతు గారు, అప్పటికి జడ్జి గారైనా ఆయనే న్యాయమూర్తి, అప్పుడు ఆయన యేసు ప్రభుతో అయితే కనుక మాట్లాడుతున్నాడు. ఏమి అన్నప్పుడు ఆమె 7వ వచనం చదువుతున్నాను. అందుకు యూదులు, మాకు ఒక నియమము కలదు, తను దేవుని కుమారుడని ఇతడు చెప్పుకొనెను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి. మాకు దేవుణ్ణి అతను ధిక్కరించాడు, దేవుణ్ణి దూషించాడు. ఎవరన్నా మా మతములో ఎవరన్నా దేవుణ్ణి దూషిస్తే కనుక వారిని చంపేయాలి, కాబట్టి ఇతన్ని చంపేయమని చెప్పి యేసు ప్రభు వారిని తీసుకొచ్చి ఆ న్యాయమూర్తి ముందు నుంచోబెట్టారటండి. పిలాతు ఆ మాట విని ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి, నీవెక్కడి నుండి వచ్చితివని యేసును అడిగాను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు. యేసు ప్రభు వారు సిలువ శిక్ష సమయంలో మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే లోకంలో ఈరోజు జరుగుతున్న వాదోపవాదాలు ఏది కూడా యథార్థమైనది కాదు. కావాలనుకుంటే ఈరోజు కూడా పోలీస్ స్టేషన్ల దగ్గరికి వెళ్ళినా, ఈరోజు కూడా మీరు కోర్టుల దగ్గరికి వెళ్ళినా నిజంగా అక్కడ న్యాయం మాత్రం నిలబడుతుందని మాత్రం ఇప్పుడు మీరు నమ్మద్దు. అక్కడ న్యాయం అనేది ఇక్కడ పనిచేయదండి. పేరుకు మాత్రం న్యాయమూర్తులు లేకపోతే న్యాయ వ్యవస్థ లేకపోతే కనుక పోలీసులు చట్టమని చెప్తారు. కానీ అక్కడ నిజంగా న్యాయం పక్షాన ఎవరు నిలబడరు. అక్కడ ఉన్నదంతా కూడా బలం. అది డబ్బున్న వాడికి, పదవున్న వాడికి, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడికి, 10 మంది కలిగిన వాడికి, ఇలాంటి వారికి మాత్రమే అక్కడ న్యాయం జరుగుతుంది తప్ప ఒక సామాన్యుడు అక్కడికి వెళితే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయం జరగదు. ఈ సంగతి 2000 సంవత్సరాల క్రితమే, 2000 సంవత్సరాల క్రితమే యేసు ప్రభు వారైతే కనుక ఆయన చెప్పి ఆచరించి అందరికీ మాదిరిగా ఉండటం కోసం ఏం చేయాలో చెప్పాడు. ఈరోజు మనం ఏర్పరచుకున్న ఈ న్యాయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది రోమన్ పాలకుల దగ్గర నుంచి తీసుకొచ్చింది. బైబిల్లో రాయబడిన వ్యవస్థ ఏదైతే ఉన్నదో, ఈరోజు చట్టం అనుకున్నా, మీరు న్యాయం అనుకున్నా, న్యాయమూర్తులు అనుకున్నా, ఈ వ్యవస్థ ఇదిగో అక్కడి నుంచి తీసుకొచ్చారండి. 2000 సంవత్సరాల క్రితమే ఆ రోమన్ పాలకులు ఏదైతే వ్యవస్థ ఉన్నదో అదే ఆధునీకరించబడి ఈ రోజుకుంది. మన దేశంలో ఇలాంటి న్యాయ వ్యవస్థ లేదు. రాజుగారు ఏం చెప్తే అది. అక్కడ వాదోపవాదాలతో కూడా పని ఉండదండి. మనకు తెలిసినంత వరకు బ్రిటిష్ వారు మన ఇండియాకు వచ్చేంత వరకు మన న్యాయ వ్యవస్థ అయితే కనుక ఇంతే. కానీ 2000 సంవత్సరాల క్రితమే రోమన్ పాలకుల న్యాయ వ్యవస్థ ఈరోజు మన దగ్గర ఉంది. ఈరోజు మనం పాటించేది కూడా ఆల్మోస్ట్ అదే. సో మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది?
ఒక అభాగ్యుడు అనుకున్నవాడు, నిర్భాగ్యుడు అనుకున్నవాడు, ఒక నిస్సహాయుడు అనుకున్నవాడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం జరుగుతుంది? ఎవరు సపోర్ట్ లేని వ్యక్తి అయితే కనుక న్యాయమూర్తి దగ్గర నిలబడితే ఏం జరుగుతుంది? ఈరోజు మీరేనంతే అనుకోని విధంగా ఏదైనా ఒకళ్ళు కనుక ఏదైనా కేసులో ఇరుక్కున్నారనుకుంటే మీ పరిస్థితి ఏంటి? మీ మీద కనుక ఏదో ఒక నింద అపవాదు వచ్చిందనుకుంటే కనుక న్యాయం గెలుస్తుందని మీరు ఎప్పుడు అనకండి. ఇక్కడ న్యాయాలతో పని లేదు. ఇక న్యాయం అనే మాటకైతే కనుక ఇక్కడ అర్థం ఉండదు. ఇది 2000 సంవత్సరాల క్రితం యేసుప్రభువారు చెప్పారు, ఇక్కడ రాయబడిన మాట అది. ఆ న్యాయము లేదు కనుకనే యేసుప్రభువారు ఏ తప్పు చేయకపోయినప్పుడు కూడా సిలువలో శిక్ష అనుభవించారు. ఆ శిక్షను అనుభవించి మనకందరికీ చెప్పిన మాట ఏంటంటే, వీలైనంత వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయస్థానాలకు వెళ్ళటానికి ప్రయత్నం చేయకండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు మార్గంలో ఉండగానే ఎవరన్నా మీతో కనుక గొడవ పడితే, ఏదన్నా మీ మీద కనుక అవతల వ్యక్తికి విరోధంగా ఉంటే, మిమ్మల్ని న్యాయసభలకు ఇచ్చే పరిస్థితి వస్తే కనుక ముందే వెళ్ళి వారితో మీరు సమాధాన పడిపోండి. మీరు ముందే వెళ్ళి వీరు కొట్టే దెబ్బలే బెటర్ అండి. మీరు ఎవరితో కలహపడ్డారో ఆ కలహం పడిన వారితో మీరు సమాధాన పడిపోవటమే మీ జీవితానికి మేలు. అలా కాదు కూడదు, నేనేంటో చూపిస్తాను, పోలీస్ స్టేషన్కి వెళ్తాను, మీరు కోర్టులకు వెళ్తాను అనుకుంటే కనుక చివరికి మీకు చావు వస్తుంది. మీరు శారీరకంగా చచ్చిపోకపోయినప్పుడు కూడా మానసికంగా చచ్చిపోతారు. మీరు శారీరకంగా చనిపోయినప్పుడు కనుక మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ తగలబెట్టుకొని మీరు చివరికి జీవశవాలుగా మారిపోయే పరిస్థితి వస్తుంది. ఇదే యేసుప్రభు వారు చెప్పిన సత్యం. ఎవరైనా కోర్టులో వాదోపవాదాలు, పోలీస్ స్టేషన్లను కనుక ఎవరైనా అనుకునేటట్టయితే కనుక వారందరూ నేర్చుకోవాల్సింది యేసుప్రభుని బట్టి సమాధానంగా ఉండండి. మీకు ఏదైనా కలహం రాదని కాదు, కోపం రాదని కాదు, గొడవలు జరగవని కాదు, వివాదాలు కూడా వస్తాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయమూర్తుల దగ్గరికి మాత్రం మీరు వెళ్ళకండి. వాళ్ళు తీర్చే తీర్పు ఏమి ఉండదు, ఊరికే వాదోపవాదాలు జరుగుతాయి. కానీ చివరికి వాళ్ళు అనుకున్నదే చేస్తారు. వారు పైన వారు ఎవరైతే ఉన్నారో, అధికారంలో ఉన్నవారు ఏం చెప్తే అది చేస్తారు. 10 మంది సౌండ్ పార్టీ, డబ్బుల పరంగా కానీ జనాల పరంగా కానీ ఎవరైతే కనుక బలిమిగా ఉన్నారో వారి పక్షాన న్యాయం తీర్చబడుతుంది తప్ప న్యాయమూర్తులు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా నిర్భాగ్యుల పక్షాన ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయం తీర్చరు. డబ్బులు పెట్టి కొనుక్కుంటారు ఈరోజు లాయర్ని. గంటకైతే కనుక కొన్ని లక్షలట వాదించగలిగే లాయరు. ఎంత గొప్ప లాయర్ని పెట్టుకుంటే వాడు అంత గొప్పోడు, వాడు గెలిచేస్తాడు. పెట్టుకునే స్తోమత మనకి లేకపోతే, లాయర్ని పెట్టుకునే స్తోమత, కొనుక్కునే స్తోమత మనకి లేకపోతే మన పక్షాన మనం ఏ నేరమో చేయకపోయినప్పుడు కూడా మన నేరస్తులుగా నిరూపించబడిపోతాం. ఇది యేసు ప్రభు వారైతే కనుక ఆ రోజు మనందరికీ చెప్పాలనుకున్నారు. అందుకని ఆ న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగుతున్నాడంట న్యాయమూర్తి, క్యాజువల్గా అడగాలి కదా, ఏం చేయబోతున్నాడో అతనికి తెలుసు, కానీ క్యాజువల్గా అడుగుతున్నాడు ఏం చేసావు అని.
యేసు ప్రభు ఒక్క మాట కూడా సమాధానం చెప్పలేదటండి. అప్పుడు 10వ వచనం, కనుక పిలాతు నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నీవెరుగవా అని ఆయనతో నేను. నాతో మాట్లాడవా? నాకేం పవర్స్ ఉన్నాయో తెలుసా? నేను ఎంత గొప్ప తెలుసా? కావాలనుకుంటే నిన్ను చంపగలను, కావాలనుకుంటే నిన్ను విడుదల చేయగలను. అవునండి, న్యాయమూర్తులకు ఆ పవర్ ఉంది. కానీ వాళ్ళు నిజంగానే న్యాయం పక్షాన్ని నిలబడి నిర్దోషిని విడుదల చేసి దోషిని శిక్షిస్తారా? దోషులు కళ్ళ ముందు కనపడుతున్న వాళ్ళు విడుదల చేస్తారు. ఆ దోషాన్ని ఎవరి మీద ఒకరు మోపాలి కనుక ఒక నిర్దోషిని తీసుకెళ్ళి జైలు శిక్ష వేస్తారు. ఈరోజు జరుగుతున్న తంతండి. యేసు ప్రభు ఇదే చెప్పాలనుకున్నాడు. ఇదంతా కూడా ఒట్టి బోగస్. మీరు ఆడే ఆటంతా కూడా ఇది న్యాయపూర్తిగా అనుకున్నప్పుడు ఇది న్యాయబద్ధంగా జరిగేది కాదు. నిజమైన న్యాయం తీర్చాలనుకుంటే ఎవరు తీర్చాలో తెలుసా? దేవుడు. ఆయన మాత్రమే పక్షపాతము లేకుండా న్యాయం తీర్చేవాడు. లోకంలో ఈరోజు న్యాయమూర్తులని పేరు పెట్టుకుని కూడా ఎన్నో పక్షపాతాలకు లోబడేవాళ్ళు, ఎన్నో బలహీనతలకు లోబడేవాళ్ళు, ఎన్నో ఒత్తిడులకు లోబడి ఈ రోజైతే కనుక తీర్పులు చెప్పే పరిస్థితి వస్తుంది కదా. ప్రభుత్వాలు ఎవరి పక్షాన్ని నిలబడమంటే వారి పక్షాన్ని నిలబడితే కోర్టులు. ఇదిగో ఈరోజు మన కళ్ళ ముందు జరుగుతున్నది కూడా అదే. యేసు ప్రభు వారి సిలువ శిక్ష సమయంలో కూడా ఇదే ఆర్గ్యుమెంట్ వచ్చిందట. అప్పుడు యేసు ప్రభు వారు అయితే కనుక అడుగుతున్నాడు, మాతో మాట్లాడు, చెప్పు, నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు, తప్పు చేయలేదని నన్ను అడుక్కో, నన్ను బ్రతిమలాడుకుంటే కనుక నేను నిన్ను విడుదల చేస్తాను కదా. అప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటున్నాడు, నీకు దేవుని చిత్తం అర్థం కాలా, నువ్వేదో పెద్ద జడ్జి అని నువ్వు అనుకుంటున్నావు, ఈ రాష్ట్రానికి గవర్నర్ అని కూడా నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు ఒక విషయం అర్థం కావాలి. అది ఏమి అనుకున్నప్పుడు యేసు ప్రభు అంటున్నాడు చూడండి, అందుకు యేసు పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును లేదో. ఏదో నన్నేదో చంపాలన్నా విడుదల చేయాలన్నా నాకేదో అధికారం ఉందని నువ్వు ఏదో ఫీల్ అయిపోతున్నావు. నువ్వు అనుకుంటున్నా నా మీద నీకేదో అధికారం ఉందని. నా మీద అధికారం దేవుడు ఇస్తే తప్ప నీకుండదు. భార్యాభర్తలు కూడా జాగ్రత్తగా గమనించుకోండి. మీరు పెళ్ళయింది కదా, నా భార్య నువ్వు కొట్టినా తిట్టినా పడుండాలి, నీ మీద నాకు హక్కు ఉంది అని ఒక ఆయన అంటున్నాడు. ఈవిడు కూడా అలాగే చెప్తుంది, నీ మీద నాకు హక్కు ఉంది, నీ ఇంటి సొత్తంతా నాది, ఆ తాళపు గుర్తు నాది అని. హక్కుల గురించి మీరు మాట్లాడుతున్నారు కానీ నిజంగానే మీరు లోకపరమైన మర్యాద చొప్పున మీరు ఉంటున్నారే కానీ వాస్తవమైన మర్యాద అయితే కనుక ఏంటో తెలుసా? దేవుడు ఎవరికిస్తే వారికి. పైనుండి ఇయ్యబడి ఉంటేనే తప్ప ఎవరు కూడా అయితే నువ్వు తెచ్చుకోవటం అనేది కుదరదు. పైనుండి ఇయ్యబడి ఉంటేనే కదా నా మీద మీకు ఏ అధికారమును లేదు. దేవుడు చెప్తున్న మాట, మీ పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీరు అధికారంగా మాట్లాడకండి. మీ భర్త భార్య దగ్గరకు వచ్చినా, లేకపోతే అధికారుల దగ్గరకు వచ్చినా, నాయకుల దగ్గరకు వచ్చినా, ఈరోజు చాలామంది ఏంటో విర్రవీగి మాట్లాడే పరిస్థితిలో ఉన్నారు. నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను అంటున్నారు ఈరోజు చాలామంది. మేము అనుకుంటే కనుక నిన్నైతే కనుక శంకరగిరి మాన్యాలకి పంపిస్తామంటాడు ఒక ఆయన, చుక్కలు చూపిస్తానంటారు మరొకరు, ఇది నాకేదో అధికారం ఉంది కదా అని. కానీ యేసుప్రభు వాళ్ళందరికీ చెప్పిన మాట అంటే కనుక దేవుడు ఇవ్వాలి.
నన్ను ఏదైనా నువ్వు చెయ్యాలనుకుంటే కనుక ముందు పర్మిషన్ ఎవరిది ఉండాలి? దేవునిది ఉండాలి. దేవుడు నీకు అధికారం ఇస్తే తప్ప నన్ను ఏమీ నువ్వు చేయలేవు, నన్ను ఏమీ నువ్వు చేయలేవు. ఇది మొదట నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి పిలాతుతో అయితే కనుక ఆయన అయితే కనుక క్లియర్గా చెప్పాడు. పిలాతుకు ఒకసారిగా మైండ్ బ్లాక్ అయిందట. అంతకు మునుపు ఆ న్యాయమూర్తి దగ్గరికి చాలామంది వచ్చి రెండు చేతులు జోడించి బ్రతిమలాడుకునేవాళ్ళు, బాబు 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 నేనేం తప్పు చేయలేదు బాబు, నన్ను వదిలే బాబు. ఇంతే కదా, కోర్టులోకి వెళ్ళినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు చాలామంది అలాగే అంటారు. కానీ యేసుప్రభు వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కోర్టుకి వెళ్ళినప్పుడు కూడా ఆయనైతే మౌనంగా ఉన్నాడే తప్ప ఎవరినీ బతిమలాడుకోలేదు. నన్ను విడిచిపెట్టేయండి, నేను వెళ్ళిపోతాను, నా దయచేసి నన్ను అయితే కాపాడండి అని ఎవ్వరికీ చెప్పలేదు. ఆయన మౌనంగానే ఉన్నాడు. ఎందుకంటే ఇదంతా కూడా లంచాలతో కూడుకున్న వ్యవస్థ, ఇదంతా పక్షపాతంతో కూడుకున్న వ్యవస్థ. ఈ లోక మర్యాదే అలా ఉంది. దుష్టుని ఎందున్న లోకం, ఎక్కడ నీతి లేదు, ఎక్కడా కూడా న్యాయం లేదు, ఎక్కడా కూడా యథార్థత లేదు. అంతా కూడా అమ్ముడు పోయిన వారి దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ ఒక నిర్ణయం వాళ్ళు తీసేసుకున్న తర్వాత నువ్వు ఎంతగా ప్రాధేయపడినప్పటికీ, ఎంతగా కాళ్ళు వేళ్ళ పడినప్పటికీ ప్రయోజనం లేదు. అందుకనే భారాన్ని ఎవరికి అప్పగించమన్నాడైనా? నీ భారమును యెహోవాకు అప్పగించు. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకున్న మిమ్మల్ని ఎవరిని నేను బ్రతిమలాడవలసిన అవసరం లేదు. నా మీద పైనుండి ఇయ్యబడితే తప్ప మీకు ఏ విధమైన అధికారం లేదు. పైగా ఎవడన్నా గొప్ప చేసుకుంటుంటే కనుక పత్రికలో చెప్తున్నాడు, ఎంచుకున్న తగిన దానికంటే మీరు ఎక్కువగా ఎంచుకోక, మీ స్థాయి అంటే చూసుకుని మాట్లాడండి. నేను తలుచుకుంటే కనుక నేను ఏదైనా చేస్తాను అంటున్నారు చాలామంది. ఏదో కొంచెం ఉద్యోగం ఉండి వచ్చిన పదవి ఉంటే కనుక, డబ్బు ఉంటే కనుక చాలామంది ఫీల్ అయిపోతున్నారంట. ఓరి పిచ్చోడా, నీలాంటి వాళ్ళకి చక్రవర్తిలో బోల్తా పడ్డారు. ప్రపంచాన్ని పరిపాలించిన చక్రవర్తి తమకేదో అధికారం ఉందని చెప్పి చివరికి దేవుని దృష్టిలో వాళ్ళు దోషులను ఎందుకోను బొక్కబోర్లా పడ్డారు. వాళ్ళైతే కనుక అలాగన్నారు, నా చేతుల్లోంచి విడిపించగల దేవుడు ఉన్నాడా అన్నాడు నెబుకద్నెజరు అయితే కనుక షద్రకు మేషాకు అబేద్నెగోలతో. ఎవడా దేవుడు అన్నాడు ఫరో చక్రవర్తి. మెలికలు తిరిగిపోయారు వాళ్ళందరూ కూడా. దేవుని ముందు వీళ్ళ ఆటలు ఎలా సాగుతాయి చెప్పండి. నువ్వు ఎంత గొప్ప ఉన్నతమైన పదవిలో ఉన్నా లోకపరంగానే పనికొస్తుంది అంతే. నీ పెత్తనం నీ భార్య మీద చూపించగలవు, నీ పెత్తనం నీ భర్త మీద చూపించగలవు, నీ పిల్లల మీదనో నీ తల్లిదండ్రుల మీదనో నీ మాట వింటున్నారు కదా అనే ఉద్దేశంతో నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు. కానీ దేవుని దగ్గరికి వస్తే నువ్వు ఎంతటి వాడవైనా కానీ ఆయన ముందైతే కనుక ఒక పురుగులా నక్కి ఉంచాల్సిందే తప్ప దేవుని ముందు విర్రవీగితే మాత్రం కుదరదు. ఈ సంగతి ఇక్కడైతే కనుక పౌలు గారు ఆ రోమా పట్టణంలో ఉన్న వారికి చెప్తుంటే, ఆ రోమా పట్టణంలోంచి వచ్చిన అధికారి అనుకున్న పిలాతు అయితే కనుక తెలియక యేసు ప్రభుతో మాట్లాడితే యేసు ప్రభు అతనికి ఉత్తరం కూడా అంటే జవాబు కూడా చెప్పలేదు. నీకు సమాధానం చెప్పాల్సినంత అవసరం లేదు అనుకున్నాడు మనసులో. అతను ఎన్ని మాట్లాడినప్పుడు కూడా మౌనంగా ఉండిపోయాడు, మోగవానికి ఉండిపోయాడు. ఎందుకంటే ప్రస్తుతం వీళ్ళతో మాట్లాడిన ప్రయోజనం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏం చేయాలో ఆల్రెడీ ఒక నిర్ణయం ఉంది వాళ్ళకి. మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళ మనస్సు మారదు. అమ్ముడు పోయిన వ్యక్తులకి ఇంకా మనమేం మాట్లాడతాం?
అమ్ముడుపోయిన వ్యక్తులకి ఎంత బ్రతిమలాడితే కనుక వాళ్ళు మాట వింటారు చెప్పండి. ఈరోజు అంతా కూడా లోకమంతా కూడా అమ్ముడుపోయిందండి. ఈ లోకమంతా కూడా అమ్ముడుపోయిందండి. ఓట్లేసే వ్యక్తుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా డబ్బులు తీసుకుని ఓట్లేసే రకం, గెలిచిన వ్యక్తుల దగ్గరికి వస్తే కనుక వాళ్ళ లంచాల కోసం వాళ్ళు ప్రవర్తించే విధం, ఆఫీసర్ల దగ్గరికి వచ్చినా, అధికారుల దగ్గరికి వచ్చినా, నాయకుల దగ్గరికి వచ్చినా ఎవరి వాటాలు వాళ్ళు పంచుకోవటం కోసం ఆల్రెడీ ఒక నిర్ణయాలు తీసేసుకున్న వ్యవస్థలు మన దగ్గర ఉన్నాయి. ఈరోజు మనం బ్రతుకుతున్నది అంతా కూడా పక్షపాతంతో కూడుకున్న, దుర్బుద్ధితో కూడుకున్న, దుర్నీతితో కూడుకున్న సమాజం మంది. ఇలాంటి వారి దగ్గరికి వెళ్ళి అనవసరంగా వాదోపవాదాలు పెట్టుకోకండి. మీరు పోలీస్ స్టేషన్లో కోర్టులన్నీ తిరగటానికి ఎప్పుడూ ప్రయత్నం చేయకండి. మీరు వీళ్ళ దగ్గరికి వెళ్ళి భంగపడే కంటే మీ ప్రతివాదితో మీరు సమాధాన పడిపోవటమే మంచిది. మీరు ఎవరినైతే శత్రువు అనుకున్నానో వారి దగ్గరికి వెళ్ళి మీరు చేతులు పట్టుకోవటం వల్ల ప్రయోజనం ఉంది తప్ప, నిజంగానే మిమ్మల్ని కొట్టినవాడే, మిమ్మల్ని దోచుకున్నవాడే అయినా కానీ వాడితో సమాధాన పడిపోండి. మీ శత్రువుతో కూడా మీరు సమాధాన పడిపోతేనే మీ జీవితం బాగుంటుంది. కానీ అనవసరంగా శత్రువు మీద కోపంతో మీరు ఎక్కడికో వెళదామనుకుంటే ఇక్కడికంటే 100 రెట్లు మీరు ఇబ్బంది పడతారు. అక్కడ జరిగేది న్యాయం కాదు, కానీ చివరికి మీరు జీవోత్సవంలా మారిపోవాల్సిన స్థితి వస్తుంది. అలాంటి దుస్థితిలోకి మనం వెళ్ళేవారంగా కాకుండా దేవుని చిత్తాన్ని గుర్తెరిగి యేసు ప్రభు ఎందుకు మౌనంగా ఉన్నాడు, చివరికి అధికారుల దగ్గరికి వెళ్ళినా న్యాయమూర్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మౌనంగా ఎందుకున్నాడు అనుకుంటే ఇదంతా కూడా ఒకటి నటనే తప్ప ఇక్కడ ఏమీ నిజం అంటూ జరగదు, ఇక్కడ న్యాయం ఏమీ జరగదు. మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా జరిగేది ఇదే. మీరు న్యాయాన్ని కొనుక్కోవాలి తప్ప, మీరు బలవంతంగా ఏదైనా చెప్పించుకుని తెచ్చుకోవాలి తప్ప, యథార్థంగా నేను ఉన్నందుకు నాకు న్యాయం జరుగుతుందనుకునే మాటను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లోకంలో వాడకూడదు. ఈ దేశమే కాదు, ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఇలాగే ఉంటుంది. మీరు ప్రపంచంలో మనుషులకి స్థితిగతుల దగ్గరకు వచ్చినప్పుడు అందరూ కూడా అమ్ముడు పోయిన వారే. గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నవారు కూడా ఎంతో కొంత తీసుకుని అమ్ముడు పోయిన వారే, వారి స్థాయికి తగినట్టుగా. న్యాయం జరగదు. అందుకనే భార్య భర్తలు మీరు కొట్టుకుంటే కనుక మళ్ళీ మీరే సమాధాన పడిపోండి. మీ అన్నదమ్ములు అనుకున్న వాళ్ళు ఇక్కడే కొట్టుకుని సమాధాన పడిపోండి. చివరికి మీరు శత్రువు అనుకున్నా ఎవడో సంబంధం లేకపోయినప్పుడు కూడా ముందు వాడితో మీరు సమాధాన పడిపోండి. మీరైతే కనుక ఎక్కడికో వెళ్ళిపోతాను, స్టేషన్కి వెళ్తాను, పోలీస్ స్టేషన్కి లేకపోతే న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్తానని ఎప్పుడూ కూడా అనుకోకండి. యేసు ప్రభు అయితే కనుక వద్దనే చెప్పాడు. అక్కడికి వెళ్ళిన న్యాయం జరగదు. పిలాతు కూడా యేసు ప్రభును విడిపించేసినట్టుగా పెద్ద బిల్డప్ ఇచ్చాడు. యేసు ప్రభులో తప్పు లేదని అతనే నోటితో చెప్తున్నాడు. అందరూ కూడా అసూయ చేత యేసు ప్రభును అప్పగించారు తప్ప ఇతనిలో దోషం లేదనే బహిరంగంగా చెప్పాడు అతను. కానీ ఇన్ని మాటలు చెప్పి చివరికి మాత్రం ఏం చేశాడు? యేసు ప్రభుని చంపాడు అన్నాడు. మాట అర్థమవుతుందా? లోకంలో మనుషులు కూడా నీలాగే అంటారు, నువ్వు చాలా మంచిదానవమ్మా, మీ కుటుంబం కూడా చాలా మంచిదబ్బా, మీరైతే కనుక గతకాలంలో మీ తాత ముత్తాతల దగ్గరకు వచ్చిన ఒక మంచి గౌరవప్రదమైన ఫ్యామిలీ మీది. ఇది పొగడటం అయితే మాత్రం చెప్తారు, మీ పిల్లలు మంచోళ్ళు, మీరు మంచోళ్ళు, మీరు చేసే పనులు మంచివి అన్నీ చెప్తారు. కానీ సమయంకి వచ్చినప్పుడు మాత్రం నిన్ను మాత్రం చంపేస్తారు.
నిన్ను ఓడిపెట్టేట్టుగానే చేస్తారు, నువ్వు తల దించుకునేటట్టే చేస్తారు, చివరికి నీ ప్రాణం తీసేయడానికి ప్రయత్నిస్తారు. ఊరికే పొగుడుతున్నట్టే ఉంటుంది, వాళ్ళు పొగిడేటట్టు ఉంటారు, కానీ చివరికైతే మాత్రం మన గుండెల మీద తంతారు. ఈ పరిస్థితి మనకు రాకుండా ఉండాలనుకుంటే అవకాశం ఉన్నంత వరకు మనం సమాధాన పడిపోవటమే తప్ప, తోటివారితో మనమైతే కనుక గొడవ లేకుండా సమాధాన పడటం తప్ప, మన మధ్యవర్తుల దగ్గరికి వెళ్దాం, న్యాయమూర్తుల దగ్గరికి వెళ్దామని ఎప్పుడూ అనుకోవద్దు. ఇలా వెళ్ళొద్దనే ప్రభుని యేసుక్రీస్తు వారైతే కనుక చాలా స్పష్టంగా చెప్పాడు. కాబట్టి యేసు చెప్పిన ఈ మాటను బట్టి లోక మర్యాద కాకుండా దేవుని మర్యాద చొప్పున మనం ఎల్లప్పుడూ కూడా ఒకరితో ఒకరు సమాధానము కలిగి ఉండటానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.